Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు సుమోటో అంటే ఏమిటి? సుమోటో అంటే న్యాయస్థానం తనంతట తానే ప్రజా సమూహాలకు సంబంధించి కానీ లేదా ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన విషయాలు చర్చించి, అంశాలను చర్చించి ఒక ఆర్డర్ లేదా కొన్ని పద్ధతులు ప్రభుత్వానికి లేదా పబ్లిక్కు తెలియజేయడం. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు సుమోటోగా తీసుకుంటే న్యాయస్థానం ఇంజోరే మన కెచ్చోర్ మంతోరు. అసలు సుమోటోగా ఇత్కు బాతిత్కు ప్రజా సమూహాలకు సంబంధించి కానీ ప్రజా ప్రయోజనాలకు సంబంధించి కొన్ని అంశాలు చర్చించి ఒక ఆర్డర్ లేదా కొన్ని పద్ధతులు ప్రభుత్వానికి లేదా పబ్లిక్కు తెలియజేయడం అన్నమాట. సరే, ఉంటాం ఫ్రెండ్స్.